నమస్కారం. మరి ఈరోజు ఆ, ఉయ్యూరి శ్రీనివాస్ కుమార్ గారు మరియు వారి శ్రీమతి అయిన ప్రవళిక దంపతుల కుమార్తె శ్రీధృతి నాలుగో పుట్టినరోజు సందర్భంగా గత మూడు సంవత్సరాలు బట్టి పుట్టినరోజు వేడుకని మన వృద్ధాశ్రమంలో జరుపుతున్నారు. మరి అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఆ, మన వృద్ధుల సాక్షంలో ఆ పా- పాప పుట్టినరోజు చేయాలనే ఉద్దేశంతో మరి వారి తల్లిదండ్రులు శ్రీనివాస్ కుమార్ గారు, ప్రవ ప్రవళిక దంపతులు మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మనం శ్రీధృతికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి మనందరం ఆయుష్ పోసుకుని నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఆ పాప జీవితంలో ఎంతో ఎత్తుకెదిగి దీర్ఘాయుష్తో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ ఆ, జీవించాలని మనసారా కోరుకుందామమ్మా. మరి ఈరోజు మనకి శ్రీ అన్నదాత అయిన శ్రీధృతిని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.